ఏనండి, ఒక బ్రదరు నోట్లో వ్రేలు పెట్టినా కొరకనట్టు ఉంటాడు. అయ్యా కొరకర్లే, తల పైకి లేపండి అయ్యా, కొరకనట్టు ఉంటాడు. తిన్నావా? తినలేదా? నిద్రపోతావా? నిద్రపోవా? ఉంది మన దగ్గర కూడా ఒక పిల్ల ఉంది, నా దగ్గర ఇలాగే ఉంటుంది. అవతలకి వెళ్ళిందంటే రాకాశి, బొగ్గలు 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 పట్టుకొని గిలుతుందంట. ఏ రాకాశి మరి. అలాంటి బ్రదర్ని ఇంకేం చేద్దాం, ఎవరి మీద ఒకరి మీద పడాలా. చుట్టూ జనం అంటే ఎవరి మీదన్నా చూసుకుంటూ చెప్పాడు. ఎవరు లేనప్పుడు ఏం చేస్తావు, ఉన్న వాళ్ళ మీద పడాలా. యేసన్న గారు ఈ పిల్లోడిని ఆ పాస్టర్ గారి దగ్గర పంపించు అని చెప్పారు. నేను తీవ్రంగా ఆలోచన చేస్తున్నా, గొర్రె పిల్ల నోట్లో వేలు పెట్టినా కొరకడు, ఇలాంటి వాడిని ఆ పాస్టర్ గారి దగ్గర పంపించమంటారు ఏమిటన్నయ్య అని అడిగా నేను. అసలు చూస్తేనే పాపం నోట్లో వేలు పెట్టిన కొరకనట్టు అమాయకుడుగా ఉన్నాడు అసలు, నోరు కూడా తెరిచినట్లేడు పాపం, మనమే తినిపించాలేమో, ఎంత సౌమ్యంగా ఉన్నాడు, సాత్వికంగా ఉన్నాడు. ఆ పాస్టర్ గారు కొంచెం గరుగ్ కదన్నయ్య, కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉంటాడు కదా. ఓ వెనక మాట వినకపోతే ఇలా పెట్టి వేస్తాడు, ముఖం మీద పెట్టి ఇలా పెట్టి గుల్తాడు, పెట పెట కొడతాడు. ఆయనకు ఒక క్రమంలో పెట్టాలని ఒక అభిషేకం అనుకోండి ఆ పాస్టర్ గారికి. అలాంటి ఆయన దగ్గర పంపిస్తున్నాం ఏంటన్నయ్య, పంపిస్తున్నారు ఏంటన్నయ్య గొర్రె పిల్ల అని వాడు బయటికి రాగానే మేము అనుకున్నాం, యేసు గొర్రె పిల్లవు నీవు బలవటానికి వెళ్తున్నావు రా అని మేమందరం కలిసి పంపిస్తే, ఏనండి 3 నెలలకి ఆ పాస్టర్ గారే కొట్టొచ్చాడు వాడు. మీకు అర్థమైందా? ఆ పాస్టర్ గారిని కొట్టొచ్చాడు. రివర్స్ అయిపోయింది అసలు సీను. చిరత జింకను తింటాం తెలుసు అబ్బాయి మనకి. ఇప్పుడు సీన్ రివర్స్ అయిపోయింది, జింకే చిరతను తినేసింది.
అప్పుడు యేసన్న గారికి దగ్గరికి వచ్చింది మరలా టాపిక్. రాజు ఇలా అన్నారు. ఏంటన్నయ్య నువ్వేం చెప్పి పంపించావు రోజు? అదేనన్నయ్య యేసు గొర్రె పిల్ల సౌమ్యంగా ఉంటాడు. అదే సన్యాసోని సన్యాసోడి దగ్గర పెడితేనట వీళ్ళలో ఉన్నటువంటి ఏమండి లోపం బయటపడదట. ఈ సౌమ్యంగా ఓర్చుకొని ఓ విధేయతగా ఏ నోరు తెరవనోడి దగ్గర ఇంకొకటి దగ్గర పెట్టామంటే వాళ్ళిద్దరూ ఒకటైపోతారు. మూర్ఖుడి దగ్గర పెడితే వీళ్ళలో ఉన్న మూర్ఖత్వం బయటపడింది. అనంత జ్ఞాని దైవజన్ లేసన్న గారు, అనంత జ్ఞాని. కంటి చూపుతోటే ఎక్కడోళ్ళని అక్కడ పెడతాడు.